ఈరోజు ఒక మంచి కథని విన్నాము. మన మానవ జన్మ ఎత్తాము అంటే ఎన్నో జన్మల, కోట్ల కోట్ల జన్మల తర్వాత ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకు ఇటువంటి మానవ జన్మ కలుగుతుంది. అది ఈ మానవ జన్మలో కూడా మనము మంచి పనులు చేసేటట్లు పుట్టడము, అట్లీస్ట్ మన లైఫ్ని మనం లీడ్ చేసుకునేటట్లు, పేదవాళ్ళుగాను అట్లనో ఇట్లనో కాకుండా ఎంతో కొంత దేవుడి కృప ఉంటేనే మనం ఇటువంటి పరిస్థితుల్లో ఉండగలుగుతాం. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోమన్నట్లు మనకి మంచిగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే భగవంతుని ధ్యాసలో ఉండి భగవంతుని దగ్గరికి చేరడానికి మనొంతు ప్రయత్నంగా భగవంతుని నామస్మరణ, భక్తి, సంకీర్తన, పారాయణము, తత్వాన్ని అర్థం చేసుకోవడము ఇలాంటివి చేస్తూ మొదలు పెడితే కొన్ని జన్మల జన్మల తర్వాతైనా మనకి భగవంతుణ్ణి చేరుకునే ప్రాప్తం కలుగుతుంది. సో ఇంక నుంచి అయినా మనం డైలీ లైఫ్లో భగవంతుణ్ణి స్మరించటానికి జీవాత్మ పరమాత్మ ఒకటే అని, ఈ నరుడు నారాయణుడు ఒకటే అని, జీవుడు దేవుడిగా, పురుషుడు పురుషోత్తముడుగా, మానవుడు మాధవుడిగా ఎదగాలని ఆశిద్దాం. అటువంటి ఇంత మంచి మానవ జన్మ మనకి కలిగినప్పుడు అందరము ఎంతో కొంత మనవంతు ప్రయత్నంగా ముందుకి మనుషుడు మాధవుడిగా మారడానికి ట్రై చేద్దాం. ఇంకా విషయానికి వస్తే ఇన్ని జన్మల తర్వాత మనకి మానవ జన్మ వచ్చింది కదండి. అలాగే పువ్వుకి తన జన్మ వచ్చింది. పువ్వు అనుకుంటుందంట, నేను ఈ జన్మలో అయినా భగవంతుని పాదాల దగ్గరికి చేరితే బాగుండు అని అనుకుంటుందంట. పువ్వు మార్నింగ్ అయ్యి వికసించగానే మనం కోసుకుంటాం, పెరట్లో ఉన్న పూలను కోసుకుంటాం. అవి కొన్ని భగవంతునికి పెడతాం, కొన్ని మాల కట్టేసుకొని మన జడలో పెట్టుకుంటాము, ఇంకెవరికో అయినా ఇస్తాము. కానీ భగవంతుని పాదాల దగ్గరికి చే చేరిన పూలు చాలా సంతోషంగా అమ్మయ్య నా జన్మ ధన్యమైపోయింది అనుకుంటాయంట. కానీ మనం కట్టుకొని పెట్టుకున్న పూలు మాత్రం అయ్యో నన్ను కట్టేసేసి పెట్టేశారే, ఫస్ట్ నన్ను భగవంతునికి అలంకరించిన తర్వాత మీరు పెట్టుకుంటే ఎంత బాగుండు అని చెప్పి పూలు విలపిస్తాయంట. ఇంకా సిటీల్లో ఉండే వాళ్ళకి పెరట్టులు అవన్నీ ఉండవు కదా.
పది రోజులకో ప్యాకెట్లో పూలు అయిపోయినప్పుడు వారానికి ఒకసారో ఎప్పుడో కుదిరినప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారు. అది కూడా ఆ పువ్వుల్ని కూడా ప్రతి పువ్వుని మనం దేవుడి దగ్గర అర్పించిన తర్వాత ఇంకా మాల కట్టుకొని పెట్టుకోవడానికి రాకపోతే ఇంకేదైనా అవసరానికి డెకరేషన్కి ఉపయోగించుకుంటే బాగుంటుంది అని నా ఒపీనియన్. ఇంకా కొన్ని పూలు కుంటి గుడ్డి పూలు సరిగ్గా ఉండి ఉండకుండా ఉంటాయి కదండి ఆ పూలని. ఆ పూలు మనం దేవుడికి పెట్టడానికి కూడా ఇష్టపడం, అవి తీసేస్తూ ఉంటాం పక్కకి. ఆ పూలంటే అప్పుడు చాలా బాధపడతాయంట, అయ్యో నేను అందంగా పుట్టలేకపోయాను, నాకు ఇట్లా కొంచెం డిఫాల్ట్ ఉంది కాబట్టి నన్ను వీళ్ళు పెట్టట్లేదు అని చాలా ఫీల్ అయిపోతాయంట. ఇంత జన్మ ఎత్తి ఇక్కడ దాకా వచ్చి లాస్ట్ మూమెంట్లో నాకు ఛాన్స్ రాకుండా నేను భగవంతుని దగ్గరికి చేరలేకపోయానే అనుకుంటాయంట. అందుకని కుదిరితే జస్ట్ బాగలేని పూలని ఇట్లా జస్ట్ వన్ సెకండ్ అయినా దేవుడి దగ్గర ఉంచి తర్వాత పక్కకి జరిపేస్తే బాగుంటుంది. సువాసన వచ్చే పూలు భగవంతునికి ప్రీతి. అందుకే తిరుమల కొండ మీద ప్రతి పువ్వు కూడా అది భగవంతునికే చేరాలి అని చెప్పి అంటారు. ఒక్క పువ్వే కాదు, కాయైనా పండైనా ఏ పదార్థమైనా ఏ వస్తువైనా ఏదైనా మొదట పెరుమాళ్ళ దగ్గర ఉంచిన తరువాత మనం వినియోగించుకుంటే అది విశేషం. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Please subscribe Damodaradevotional channel.